Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పటాన్చెరువు నియోజకవర్గ పరిధిలోని బొల్లారం పారిశ్రామిక వాడలో విచ్చలవిడిగా వాయు కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని చేసే కెమికల్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి మెదక్ జిల్లా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షుడు మెట్టు శ్రీధర్, బొల్లారం యువ నాయకుడు రోహిత్ సింగ్ డిమాండ్ చేయడం జరిగింది. బొల్లారం పరిధిలోని అసానిక కుంటను మెట్టు శ్రీధర్ సందర్శించి అక్కడ పూర్తిగా కెమికల్ నీటితో అక్కడ కెమికల్ నీటితో కుంట నిండిపోయి దుర్గంధం వస్తుందని, కొన్ని కంపెనీలు కాలుష్య రసాయనాలను బోర్వెల్ ద్వారా రివర్స్ పంపింగ్ చేసి పూర్తిగా భూగర్భ జలాలను కాలుష్యం చేస్తున్నాయని మెట్టు శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. బొల్లారం కాజుపల్లి ప్రాంతంలోని పరిశ్రమల నీరు గండిగూడెం చెరువులో చేరి చేపలు, బర్రెలు కూడా మృతి చెందాయని, ఇంత జరుగుతున్న అధికారులు నిద్రమత్తులో ఉన్నారని మెట్టు శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దేశంలోనే నూట ముప్పై ఒకటి నగరాల్లో కాలుష్యంపై అధ్యయనం చేయగా అందులో సంగారెడ్డి కూడా ఉంటుందని, పటాన్ చెరువు, పాశమైలారం, బొల్లారం ప్రాంతంలో వల్లే కాలుష్యం పెరిగిందని, ఇంత జరుగుతున్న అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడమే ఈ ప్రాంతాలు మరింత విఫల ఈ ప్రాంతాలు మరింత విషుతలంగా మారుతున్నాయని ఆయన పేర్కొన్నారు.
పాలల్లో వదిలిపెట్టడం వల్ల ఆ కెమికల్ అంతా ఇక్కడ జామ్ అయిపోయి మరి ఇక్కడ విపరీతమైన వాసన రావడం జరుగుతూ ఉన్నది. మరి ఆ ఏదైతే వ్యర్థ జలాలు ఉన్నాయో ఆ జలాలను విచ్చలవిడిగా విడగొట్టడమే కాదు, విడిచిపెట్టడమే కాకుండా మరి భూమిలోకి గుంత తవ్వి మరి బోరేసి రివర్ పంపింగ్ చేసి మొత్తం భూగర్భ జలాలను గిట కాలుష్యం చేస్తారు అనేది మా దృష్టికి రావడం జరిగింది. మరి ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఉన్నారో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు మొత్తం నిద్రా వ్యవస్థలో ఉండి వాళ్ళు మొత్తం నిద్ర నటిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంత కాలుష్యం జరిగి పర్యావరణాన్ని, భూగర్భ జలాలను ఇంత విచ్చలవిడిగా సర్వనాశనం చేస్తా ఉంటే గిట వాళ్ళు కనీసం మరి బర్రె మీద వాన పడ్డట్టు, దున్నపోతు మీద వాన పడ్డట్టు వాళ్ళు నిద్రలోనే ఉన్నారు. కానీ ఏ ఒక్క కంపెనీ పైన గిట చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఇవాళ అనేక సందర్భాలల్లో మరి కుల వృత్తులు చేసుకునే ముదిరాజు సోదరుల చేపలు చచ్చిపోయి ఆర్థికంగా అనేక సందర్భాలల్లో ఆ చెర్ల చేపలు చచ్చిపోయి నష్టపోవడం జరిగింది. మరి అదే విధంగా ఆ చెర్లో కలిసినటువంటి కాలుష్యం నీళ్లను తాగినటువంటి బర్రెలు గిట మృత్యువాత పడితే మరి స్థానిక నాయకులు కలగజేసుకొని వాళ్ళకు నష్టపరిహారం ఇప్పియడం జరిగింది. ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా ఒక నూట ముప్పై నగరాలలో కాలుష్యం పైన సర్వే చేస్తే దాంట్లో సంగారెడ్డి జిల్లా గిట ఉండడం చాలా బాధాకరం. మరి ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ పాశమైలారం గాని, బొల్లారం గాని, సంగారెడ్డి పారిశ్రామిక వాడలు పూర్తిగా విషతుల్యం కాకముందే అధికారులు స్పందించి ఈ కంపెనీల పైన చర్యలు తీసుకొని మరి ఆ వాటర్ ను ఫిల్టర్ చేసే విధంగా, ఆ కెమికల్స్ ను ఇట్లా విచ్చలవిడిగా వదలకుండా మరి కట్టడి చేసే విధంగా చర్యలు తీసుకుంటేనే ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రజలు నివసించే అవకాశం ఉంటది. లేదంటే ఇది మొత్తం విషవాయువులతో నిండిపోయి ఎడారిగా మారిపోయే అవకాశం ఉంటదని చెప్పి అనేక మంది సైంటిస్టులు గిట హెచ్చరించడం జరిగింది. ఇప్పటికైనా గాని మరి అధికారులు వాళ్ళ నిద్రమత్తును వీడి ఈ కంపెనీల